రామసహాయం రఘురామిరెడ్డి గారికి, అదేవిధంగా బాల్సాని గారికి, జావేద్ గారికి, హుస్సేన్ గారికి, వేదికను అలంకరించినటువంటి మా మైనార్టీ అన్నలందరికీ చేస్తున్నారు సార్ మీకోసం. ఇదే ఇంకొక 10 నిమిషాలు వెయిట్ చేయండి, పొంగులేటి గారు వస్తారు. సార్ మాట్లాడిన తర్వాత మీరు అందరు వెళ్ళిపోవచ్చు. ప్లీజ్ దయచేసి అందరు కూర్చోండి. నేను చెప్పాలనుకుంటుంది ఒక్కటే సార్, అసెంబ్లీ ఎన్నికల్లో మొన్న మేమందరం ఎంత కష్టపడి తుమ్మల గారికి మెజార్టీ ఇచ్చామో మీ ఎన్నికల్లో కూడా మేము అదే విధంగా కష్టపడతా ఉన్నాము. మార్నింగ్ సాయంత్రం రెండు పూట్ల కూడా ఈ గడప గడపకి తిరుగుతూ మీకు ఓటేయాలని అభ్యర్థిస్తూ ఉన్నాము. ప్రజలకి మొన్న అసెంబ్లీ ఎన్నికల ద్వారానే కాంగ్రెస్లో ఉన్నటువంటి అభిమానం ఎంత ఉందో వాళ్ళు వాళ్ళ మెజార్టీ ద్వారా వాళ్ళ ఓటు ద్వారా తెలియజేశారు. ఈసారి కూడా మీకు ఖచ్చితంగా ఓటు వేసి మంచి మెజార్టీ ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ముఖ్యంగా ఎక్కువ లేడీస్ కనపడుతున్నారు కాబట్టి మనకి మొన్న అసెంబ్లీలో ఎన్నికలప్పుడు ఏవైతే హామీలను ఇచ్చారో ముఖ్యంగా మహిళలను దృష్టిలో పెట్టుకొని ఉచిత బస్సు అయితేనే కానీ, ఉచిత కరెంట్ అయితేనే కానీ, 500 రూపాయలకే గ్యాస్ అయితేనే కానీ, ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద 10 లక్షల రూపాయలను అమలు అవుతూ ఉన్నాయి. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో కూడా మనం హస్తం గుర్తుకు వేస్తే కనుక ఈ పార్లమెంట్ ఎలక్షన్కి రాహుల్ గాంధీ గారు మన మహిళల కోసం ఏమేమి పథకాలను అమలు చేస్తానని హామీ ఇచ్చారో, గ్యారంటీలు ఇచ్చారో నేను మీకు 5 గ్యారంటీలు చెప్పాలనుకుంటున్నాను ఈ సందర్భంగా. ప్రతి సంవత్సరానికి ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకి 1,00,000 రూపాయలు అందిస్తానని రాహుల్ గాంధీ గారు తెలియజేశారు. అదేవిధంగా ఆశా వర్కర్లు, అంగన్వాడీ వాళ్ళకి జీతాలు పెంచుతామని తెలియజేశారు. మన మహిళలకు 50% రిజర్వేషన్ని అందరిలో అందజేస్తామని తెలియజేశారు. ఉద్యోగం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో సావిత్రి పూలే హాస్టల్స్ని రెట్టింపు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఒకటే, మనకి ఎవరైతే సపోర్ట్గా చేస్తారో వాళ్ళనే మనం గెలిపించుకుంటే మనకి ఫ్యూచర్ ఉంటుంది. మనం వేసే ఒక ఓటు మన కోసమే కాదు, మన పిల్లల కోసం, రాబోయే భవిష్యత్తు తరాల కోసం కూడా అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన